Welcome to CLUETODAY news. Rangareddy జిల్లా కడ్తాల మండలంలోని చిన్నవేములోని బావి తండాలో శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహం ధ్వంసం తీవ్రంగా ఖండించిన హిందూ సంఘాలు. బీజేపీ పార్టీ కడ్తాల మండల అధ్యక్షులు నందుల మహేష్ మాట్లాడుతూ కడ్తాల మండలంలోని పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్న ఆంజనేయ స్వామి గుడి దగ్గర పెట్టారు. ఇన్ని రోజులు చెరువులు, కుంటలు, అసైన్డ్ భూములు కబ్జాలు చేసి చేసిన వెంచర్లు సరిపోవంటూ ఇప్పుడు దేవాలయాలు, విగ్రహాలను కూల్చి వెంచర్లు చేసుకుని సంపాదిస్తున్న సొమ్ముతో అధికారులను, వ్యవస్థలను కొంటూ తాను చేసే అరాచకాలకు అడ్డం చెప్పేవాడు లేడు అంటూ ప్రవర్తిస్తున్నటువంటి ఫార్చ్యూన్ బటర్ఫ్లై సిటీ యాజమాన్యం మరియు వారి అనుచరులపై తగిన చర్యలు తీసుకోవాలి. ధ్వంసం చేసిన గుడిని, విగ్రహాన్ని పునఃప్రతిష్ఠించాలని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే అదే పోలీస్ స్టేషన్ ఎదుట రిలే నిరాహార దీక్షలు, శాంతియుత ర్యాలీలతో ప్రజలు వారికి బుద్ధి చెప్పేలా చేయడం జరుగుతుందని తెలిపారు. వెంటనే ఆంజనేయ స్వామి విగ్రహం పునఃప్రతిష్ఠించాలి. లేని ఎడల బటర్ఫ్లై సిటీని నిర్బంధం చేస్తాం, ముట్టడిస్తాం. బటర్ఫ్లై యాజమాన్యానికి అడుగు పెట్టకుండా అడుగడుగునా అడ్డుకుంటాం. వెంటనే యాజమాన్యం స్పందించకుంటే భవిష్యత్ కార్యాచరణ ప్రకటించి తదుపరి కార్యాచరణ ప్రణాళికలు ఏర్పాటు చేసి విగ్రహం ప్రతిష్ఠించే వరకు ఉద్యమాన్ని ఉధృతం చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలకు పిలుపునిస్తాం. హిందూ నాయకులు ఒక ప్రకటనలో హెచ్చరించడం జరిగింది.
రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండలంలోని చిన్నవేంలోన్బాయ్ తాండాలో గిరిజన వాసులందరూ కలిసి హిందువుల ఆరాధ్య దైవమైనటువంటి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తే రాత్రికి రాత్రే కడ్తాల్ బటర్ఫ్లై సిటీ వెంచర్ వారు ఆ విగ్రహాన్ని తొలగించి ధ్వంసం చేసి ఈ విగ్రహాన్ని తీసుకొచ్చి ఇక్కడ పోలీస్ స్టేషన్ ముందల ఇక్కడ పడేయడం జరిగింది. ఈ యొక్క అరాచకాలకు పాల్పడినటువంటి వ్యక్తుల పైన కడ్తాల్ పోలీస్ శాఖ వారు చర్యలు తీసుకొని ఈ విగ్రహాన్ని వెంటనే చిన్నవేంలోన్ బై తాండాలో పునరు ప్రతిష్ఠించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షాన కడ్తాల్ మండలంలోని హిందూ బంధువులందరం, గిరిజన తాండా వాసులందరం కలిసి శ్రీరామ దండుగా బయలుదేరి కడ్తాల్ బటర్ఫ్లై సిటీని ముట్టడించి వారికి బుద్ధి చెప్తామని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. వెంటనే విగ్రహాన్ని చిన్నవేంలోన్ బై తాండాల గుడి కట్టించి పునర్ప్రారంభించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. నమస్తే, జై శ్రీరామ్. రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండలంలోని చిన్నవేంలోన్ బాయ్ తాండాలో గిరిజన వాసులందరూ కలిసి హిందువుల ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠిస్తే రాత్రికి రాత్రే కడ్తాల్ బటర్ఫ్లై సిటీ వెంచర్ వారు ఈ యొక్క విగ్రహాన్ని తొలగించి కడ్తాల్ పోలీస్ స్టేషన్ దగ్గర పడేయడం జరిగింది. ఇలాంటి అరాచకాలకు పాల్పడినటువంటి వ్యక్తుల పైన కడ్తాల్ పోలీస్ వారు వారిపైన చర్యలు తీసుకొని ఈ యొక్క విగ్రహాన్ని పునర్ప్రతిష్ఠించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షాన కడ్తాల్ బటర్ఫ్లై సిటీని హిందూ బంధువులందరం ఐక్యతగా శ్రీరామ దండుగా కదిలి ఈ యొక్క బటర్ఫ్లై సిటీని ముట్టడిస్తామని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. వెంటనే ఆ విగ్రహాన్ని పునర్ప్రారంభించాలి, లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై శ్రీరామ్.